Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి రెండు బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ రెండు బ్రేకింగ్ అప్డేట్స్ ఏంటంటే, సో మొదటిగా మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించి 23,000, అలాగే అంగన్వాడీ ఆయాలకు సంబంధించి మనకేంటంటే 17,500 రూపాయల పెంపుకు సంబంధించి, అలాగే సో రెండో అప్డేట్ చూసుకున్నట్లయితే వీరికి మాత్రం డబ్బులు అయితే విడుదల చేశారండి, బ్యాంకుల్లో పడుతున్నాయి, వెంటనే మీరు వెళ్ళి తీసుకోవచ్చు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో AP లో అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. ఆ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్త ప్రకటించారు. అయితే అంగన్వాడీలకు సంబంధించిన జీతాలు అయితే పెంచబోతున్నారండి ప్రభుత్వము. అయితే వీరికి ఎంతెంత పెంచబోతున్నారంటే అంగన్వాడీలో పనిచేసేటువంటి వారికి 23,000, అలాగే ఆయాలకు సంబంధించి 17,500 వరకు అయితే పెరిగే ఛాన్స్ అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే ఇక్కడ మనం నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే అంగన్వాడీ సంఘ ప్రతినిధులు ప్రతిపాదించిన 11 డిమాండ్లను పరిష్కరించేందుకు ఇప్పటికే ప్రభుత్వం సిద్ధంగా అయితే ఉంది. అంగన్వాడీలు పెట్టినటువంటి 11 డిమాండ్లతో పాటుగా సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు సంబంధించిన శాలరీలను పెంచడానికి కూడా సో మనకు సీఎం జగన్ గారు అయితే ఓకే చెప్పారు. కాబట్టి ఈ అంగన్వాడీలకు సంబంధించి సమ్మె అయితే విరమించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కోరుతున్నారు. సో దీని కారణంగా సమ్మె కారణంగా చాలామంది సో మనకేంటంటే ఎవరైతే గర్భిణీలు ఉన్నారో అలాంటి వాళ్ళు సో అలాగే మనకు ఈ నిరసనలు చేయడం ద్వారా వాళ్లకు అందేటటువంటి పౌష్టికాహారం కూడా అయితే అందడం లేదు. సో దీని కారణంగా వాళ్ళు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి కూడా అయితే ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఎట్టకేలకు ప్రభుత్వం అయితే వీళ్ళ యొక్క జీతాలు అనేది పెంచబోతున్నారండి. అంగన్వాడీ వీళ్ళకి సంబంధించిన జీతాలు ఎప్పుడు పెంచుతారా అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉండవచ్చండి. అయితే జూలై నెలలో ఈ జీతాలు అనేది పెరిగే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో దీనికి సంబంధించి అంగన్వాడీలు ససేమిరా ఒప్పుకుంటే మాత్రం సో వాళ్ళకు పెరుగుతాయి జీతాలు. సో ఒకవేళ మీరు అంటే అంగన్వాడీలు ఒకవేళ ససేమిరా ఒప్పుకోకుండా సో సమ్మెను యథావిధిగా కొనసాగిస్తే కనుక ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో దానికి సంబంధించి మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంది. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే తెలియజేస్తూ ఉంటాను. వెంటనే మన ఛానల్ను అంగన్వాడీలు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అలాగే మనకు వీరి యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి అన్నాను కదా, సో ఇది ఎవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే ఉంది. సో బ్యాంకుల్లో పడుతున్న డబ్బులు వెంటనే వెళ్ళి తీసుకోవచ్చండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేవి విడుదల చేశారండి. బ్యాంకుల్లో పడుతున్నాయి, వెంటనే వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే అకౌంట్లో డబ్బులు పడ్డాయి. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం లబ్ధిదారులకు బ్యాంకు వడ్డీ రీయింబర్స్మెంటు డబ్బులను సీఎం జగన్ గారు ఖాతాలో జమ చేశారు. సో ఈ దఫాలో మనకు 4 లక్షల మంది ఖాతాదారులకు సంబంధించి కంప్యూటర్ బటన్ నొక్కి 46 కోట్ల రూపాయలు విడుదల చేశారు. వీరంతా బ్యాంకుల నుండి 9 నుండి 11% వడ్డీతో రుణాలు తీసుకున్నారని, వారిపై భారం పడకుండా వడ్డీని తాము రీయింబర్స్మెంట్ చేస్తున్నట్లు జగన్ వెల్లడించారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనేది అప్లై చేసుకున్నారో మహిళలు కానివ్వండి, మహిళలు, సో వాళ్ళందరికీ ఏంటంటే ప్రభుత్వం లోన్ అయితే ఇచ్చారు. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఇచ్చారు. సో 35,000 రూపాయల వరకు మినిమం అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి వడ్డీ అనేది మీరు కడుతున్నారు కదా, సో ఆ వడ్డీని ప్రభుత్వం ఏదైతే మీరు వడ్డీ కట్టారో ఆ వడ్డీని మీ యొక్క ఖాతాల్లో తిరిగి వేసేసారండి. మీరు బ్యాంకుల్లో కూడా పడుతున్నాయి, వెంటనే వెళ్ళి తీసుకోవచ్చు. సో ఇదంటే మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ మిస్ కాకుండా విత్ ప్రూఫ్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All.